అసెంబ్లీ ఫార్మాలో మన ఫార్మా సిటీలో ఒక సంఘటన దుర్ఘటన జరిగింది ఆ దుర్ఘటనలో సుమారు యాభై ఐదు మంది వరకు ఎఫెక్ట్ అయ్యారు అందులో పదిహేను మంది ప్రాణాలు కోల్పోయారు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది మంది వరకు వారి గాయాలు పాలి హాస్పిటల్ హాస్పిటల్లో ఉన్న సందర్భాన్ని మా అందరికీ తెలుసు ఎంతో కలిసి ఎంతో బాధాకరమైన సంఘటన మన ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున ప్రాణహాని జరిగిన సంఘటన ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు ఎంత జరిగింది కానీ అందులో పన్నెండు మంది వరకు తర్వాత మళ్ళీ ఇంకో ముగ్గురు పదిహేను వరకు ఆ రోజు చనిపోవడం కానీ ఈరోజు పదిహేడు మంది ఆ సంఘటన పట్టిన రోజున మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎవరైతే హాస్పిటల్లో ఉన్న పాలైన ఉన్నారో వాళ్ళందరినీ కూడా వారు వారితో పాటు అందరం కూడా వెళ్ళి వాళ్ళని పలకరించి పాజిటివ్ విషయాలు తెలుసుకొని కదా ఆయన వెళ్తూ పార్టీ తరఫున ఎవరైతే చనిపోయిన కుటుంబాలున్నాయో కుటుంబాలకి మరింత వారితో ప్రగాఢ సానుభూతి తెలియజేయడమే కాకుండా వారికి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఐదు లక్షల రూపాయలని వారికి సహాయం చేయాలని పార్టీ నిర్ణయించింది ఈ విషయం ఈ విషయం నేను వెళ్ళిపోతూ జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పేది ప్రకటించమని దాంతోపాటు ఎవరైతే గాయాలు అయినా ఎవరైతే హాస్పిటల్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇంజూర్డ్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేయాలనేది పార్టీ నిర్ణయించింది ఇవన్నింటినీ కూడా మా పార్టీ ఆయా ప్రాంతంలో ఉన్న మా పార్టీ నాయకులు పెద్దలు ప్రత్యక్షంగా వెళ్ళి వారికి ప్రత్యేకం కలిసి మరి జగన్మోహన్ రెడ్డి తాలూకా మాటగా వారికి చెప్పి వాళ్ళకి అందరికీ మా సానుభూతి తెలియజేసి వారికి ఆర్థిక సాయం చేతితో ఇవ్వాలనేది పార్టీ నిర్ణయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం ఆ నేపథ్యంలో నేను రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు మా అధ్యక్షులు వచ్చి వాళ్ళని చూసిన తర్వాత వాస్తవ విషయాలు ఆ క్షత్రాల నుంచి వాళ్ళ నుంచి వాళ్ళని నోట్లాంటి విన్న తర్వాత మరి ఎత్తు పత్రికా సమావేశంలో పత్రికా సోదరులు అడిగిన ప్రశ్నలకి నేపథ్యంలో జరిగిన సంఘటనల్ని జరిగిన విషయంలో మీద వాటి స్పందన కూడా ఆయన తెలియజేయడం జరిగింది పరిశ్రమలకు ఎవరి వ్యతిరేకం కాదు ఆ ఫార్మాసిటీని ఏర్పాటు చేసిందా స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో నేను ఇండస్ట్రీగా మినిస్టర్గా ఉన్నప్పుడే ఆ ఫార్మాసిటీని ఏర్పాటు చేశాను పరిశ్రమలు రావాలి అభివృద్ధి చెందాలి మరి ఎంప్లాయ్మెంట్ రావాలనే ఆలోచనతోనే ఆ కార్యక్రమాన్ని చేశాం కానీ తర్వాత జరుగుతున్న ప్రభుత్వాలు వచ్చి వాటి వాటిలో ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన పట్ల మళ్ళీ ప్రోత్సహత అవ్వకుండా ఏమేమి చర్యలు తీసుకోవాలి ఒకవేళ జరిగిన సంఘటన వెంటనే ఇమీడియట్ వాళ్ళకి ఏ విధంగా చర్య ఏ విధంగా వాళ్ళకి ఉత్సవం కలిగించాలి ఏ విధంగా దాని మీద రియాక్ట్ అవ్వాలి అనేది ఆలోచన చేయాలి ప్రభుత్వాలు కూడా ఆ విషయాన్ని నిన్న ఆయన అక్కడ ప్రస్తావించడం జరిగింది ప్రసా సమావేశంలో కానీ వాళ్ళు చూసారు నిన్నటి నుంచి ఆయన నిన్న దగ్గర నుంచి మరి కొన్ని ఛానల్స్లోనూ లేకపోతే పత్రికల్లోనూ లేకపోతే ఇందాక మరి మేము విశాఖపట్నంలో కొంతమంది స్థానిక నాయకులు మాట్లాడుతున్నప్పుడు అసలు విషయాన్ని పక్కన పెట్టి ఏదోదో మాట్లాడుతున్నారు ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి ఇవాళ ప్రభుత్వంలోని వ్యక్తులు మాట్లాడితే వాళ్ళ ప్రభుత్వంలో బాధ్యతంగా మాట్లాడాలి బాధ్యతతో మాట్లాడాలి సంఘటన జరిగింది బుధవారం నాడు మధ్యాహ్నం రెండు గంటలకి రెండు గంటలు జరిగింది మననాడు ఉదయం వచ్చి ఆ రాత్రిని చనిపోయిన వాళ్ళని తీసుకొచ్చి కేజీహెచ్లో వాళ్ళందరినీ కూడా రెండు రూపాయలు తీసుకొచ్చారు ఉన్నారు ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క ఎంపీ కానీ ఏ ఒక్క అధికార పార్టీ నాయకుడు కానీ ఏ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్కరైనా వచ్చి వాళ్ళని వాళ్ళని బాధాల్చిన సందర్భం ఉందా కుటుంబ సభ్యుల్ని జరిగిన విషయాన్ని ఎవరైనా వారి కుటుంబానికి ఒక మీ వ్యక్తి మీ ఇంట్లో కుటుంబంలో ఉన్న వ్యక్తి ఇక్కడ పనిచేస్తున్న వ్యక్తి మా చనిపోయాడని సందర్భం తిరిగి చెప్పేసిన సందర్భం ఉందా ఇది నేను మాట్లాడిన మాట కాదు నేను షాక్ షాక్తో మేము వెళ్ళి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు వెళ్తే ముఖ్యమంత్రి గారితో అక్కడ ఉన్న బాధ్యతతో ఎవరైతే చనిపోయిన వ్యక్తులు ఉన్న కుటుంబాలు ఉన్నాయో ఆ బాధ్యత అందరూ చెప్పారు మేము టీవీలో చూసి వచ్చామండి టీవీలో చూసి ఆ పరిగెట్టి వచ్చామండి ఇక్కడికి మాకెవరు తెలియపడుతుందనే విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తాను ఇది వాస్తవం కాదా బాధ్యత లేదా మన మన బాధ్యత కాదా ఎల్జీ పరమిత సంఘటన ఎల్జీ పరమిత సంఘటన జరిగినప్పుడు అర్ధరాత్రి రెండు గంటలు జరిగితే ఉటా ఒకటి మూడో గంటకల్లా జిల్లా యంత్రాంగం పోలీస్ కమిషనర్ కల జిల్లా కలెక్టర్ ఒక స్థానికంగా ఉన్న శాసనసభ్యులు మంత్రులు మేము అందరం పుట్టావుటిన తెల్లవాసు అక్కడ ఉండి చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు ఆ రోజు ఉన్న ఇండస్ట్రీ మినిస్టర్ స్వర్గ గౌతమ్ రెడ్డి లేకపోతే లేబర్ మినిస్టర్ జయరామ్ ఆ రోజు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్న కన్నబాబు ఆ రోజు మరి మరి ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా ఉన్న పెద్దిరెడ్డి గారు ఆ రోజు నేను మొత్తం అందరం వచ్చి ఇక్కడే ఉన్నాం అన్నాడు మధ్యాహ్నం కల్లా ముఖ్యమంత్రి గారు కూర్చున్నాం ఇది వాస్తవం కాదా చెప్పండి ఆ సమయం కూడా మమ్మల్ సమయం కాదు ఓ పట్టణం కాదు ఓ దేశం ఓ దేశం కాదు ప్రపంచం అంతా కూడా అడ్డుకు పోతున్న సమయం అది కరోనా సమయం అది మన బాధ్యత అది మానవత్వం అది పదోలు కాదు అది కాదు మన బాధ్యత అది హైమరిచిపోయి ఇవాళ తిరిగి రాజకీయ భాష మాట్లాడుతూ కేక తో మాట్లాడుతూ స్థాయి మనిషి మాట్లాడు మాట్లాడుతుంటే ఏ రకంగా ఆలోచించమని కోరుతున్నాను ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు మేమంటుంది ఏంటి ఏదైతే సగడం జరిగిన బట్ల మళ్ళీ ప్రభుత్వం అవ్వకుండా సేఫ్టీఆర్ అవుతుందో అది జరిగి జరుపుకోవాలి దాన్ని పీడ జరగాలి అది ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా అంటే గత ఐదు సంవత్సరాలు చేయలేదని అని ఒక బా బ్రాంట్గా మాట్లాడతారు అని చూడండి రికార్డులు చూడండి రికార్డులు ఎందుకు సాక్షాత్తు ఇవాళ ముఖ్య కార్యదర్శిగా ఉన్న చీఫ్ సెక్రటరీ దాని కమిటీ చైర్మన్ కదా ఆయనే కదా ఆయన చెప్పండి ఏం మాట్లాడి ఏదైతే అది మీద రాయిస్తాం సరే రాయిస్తే మేము మేము కాసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం పర్వాలే మమ్మల్ని ఎన్ని మీరు మాట్లాడినా మాకు పర్వాలే కానీ ప్రజ అక్కడ ఇబ్బంది పడబోద్దు మీ బాధ్యత మరిచిపోకండి మీ బాధ్యతను గుర్తురిగి బాధ్యతని చేస్తూ మా మీద మా మీద రాయి రాయి రాళ్ళు విసిరండి లేకపోతే మీ బలండి మాకు అభ్యంతరం లే దీనికి అల్టిమేట్ లేదు నా అందరికీ బాధ్యత ప్రజలు అంటే అది విస్మరించి ఏంటి కార్యక్రమం